దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎంత గొప్ప అద్భుతం, ఎంత గొప్ప ఆశ్చర్యకార్యం చేసి ఆదాముకి అవ్వని ప్రజెంట్ చేసిందట. దేవునికి స్తోత్రం. ఆ ప్రజెన్స్ ఆ ఆదాము ముఖంలో చూడాలి. మనకు కూడా ఎవరైనా బిడ్డలు ఏడుస్తుండ్రు, లేకపోతే ఒంటరిగా ఉన్నారు, అరే వీళ్ళకు బాధపడుతున్నారు అనుకుంటే మనం ఏం చేద్దాం? వాళ్ళు సర్ప్రైజ్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఇట్లా అయిపోతారు, ఏమని, మా కోసమేనా అట్లా. దేవుడికి మహిమ కలుగును గాక. మనము 15వ వచనం చూద్దాం. ఆది కాండం 2వ అధ్యాయము 15వ వచనం చూద్దాం. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకు దానిని కాచుటకు దానిలో ఉంచెను. దేవునికి స్తోత్రం. ఏంటి? పని చేయకుండా ఏమి చేయొద్దు, పని చేయాలి మనం. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పని వాక్యం చదవడమే ఆయన పని, ప్రార్థించడం ఆయన పని, స్తుతించడం ఆయన పని, స్తోత్రాలు చెల్లించడం ఆయన పని. ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడని గళమైన స్వరాలతో పరలోకమందు దూతలు చేస్తున్న పని భూమి మీద నీకు నాకు దేవుడు అప్పగించిన ఆయన పని చెయ్యాలి మనం. ఆయన తోటలో ఉన్నాము, ఆయన జీవితాన్ని అనుకున్నాము. దేవునికి స్తోత్రం. ఆయన శరీరం, ఆయన రక్తం మనం తింటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పని మనము చెయ్యాలి. ఆయన తోటలో ఉన్న మన జీవితాలకి ఒక మంచి ఫలాలు మనము పొందుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. 16 వచనం చూద్దాం. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిర్భయంతంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షాలు తినకూడదు. ఎవరితో చెప్తుండు? ఆదాముతో చెప్తుండు. అవ్వ ఉందా అక్కడ? లేదు. అవ్వ ఎక్కడుంది? తయారయ్యి ఆదాములో ఉన్నది, పక్కటెముకలో తయారయ్యి రెడీగా ఉన్నది. కానీ అవ్వకు మాత్రం ఇది తెలవదు. నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. దేవునికి మహిమగా చచ్చిపోతూ తింటే అని చెప్పినప్పుడు ఆదాముకి దేవుడు ప్రజెంట్ చేసిన అవ్వతో ఈ మాటలు చెప్పాలి కదా, చెప్పలేదు. చెప్పాలి. భార్య భర్తలు తెలుసా, చాలా మాట్లాడుకోవాలి, ప్రతి విషయాన్ని మాట్లాడుకోవాలి, ప్రతి సందర్భాన్ని మాట్లాడుకోవాలి, ప్రతి సమస్యని మాట్లాడుకోవాలి. అక్కడే దేవుడు జవాబిస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. భార్య భర్తలు మాట్లాడుకోకుండా భార్య వెళ్ళి వీళ్ళతో మాట్లాడి, భర్త వెళ్ళి వాళ్ళతో మాట్లాడి, వీళ్ళకి చెప్పి వాళ్ళకి చెప్పి రచ్చ రచ్చ చేయొద్దు. దేవునికి స్తోత్రం. భార్య భర్తల్ని జతపరిచింది దేవాది దేవుడు. వాళ్ళిద్దరూ పరిష్కారానికి అర్హులు. దేవుడు పరిష్కరిస్తాడు, మనుషులు కాదు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 2వ అధ్యాయము 19వ వచనం చూద్దాం. దేవుడైన యెహోవా ప్రతి జంతువును ప్రతి పక్షిని నేల నుండి నిర్మింపబడి ఆదాము వాటికి ఏ పేర్లు పెట్టెనో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవం గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో పేరు దానికి కలిగెను. దేవునికి స్తోత్రం. ఆ పేర్లే వాటికి కలిగినాయట. అప్పుడు ఆదాము సమస్త పశువులకు, ఆకాశ పక్షులకు, సమస్త భూజంతువులకు పేర్లు పెట్టెను. అయినను ఆదాముకు సాటి అయిన సహాయం అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆలోచించిండు, ఏమని? ఇంక ఇచ్చేద్దాం, ప్రజెంట్ చేసేద్దాం, అన్ని పనులు చక్కగా చేస్తుండు కదా, పని చక్కగా చేస్తే ఏమొస్తుంది? ప్రమోషన్ వస్తుంది. ఆదాముకు ప్రమోషన్ ఇవ్వడానికి దేవుడు సిద్ధపడ్డాడట. సిద్ధపడి ఆదాము కోసం తయారు చేసిన సాటి అయిన సహాయాన్ని ఎట్లా తీసుకురావాలి? హల్లెలూయా. మేల్కొన్నప్పుడైతే తేలేడు కదా దేవుడు. అందుకే ఆదాముని ఏం చేద్దాం అనుకుండు? దేవునికి స్తోత్రం. అక్కడ స్టార్ట్ అయింది ఆపరేషన్, అక్కడ స్టార్ట్ అయింది మత్తు. అక్కడ నుంచి ఫస్ట్ ఆపరేషన్ చేసింది దేవాది దేవుడే, ఫస్ట్ మత్తు ఇచ్చింది దేవాది దేవుడే, ఫస్ట్ హల్లెలూయా ప్లాస్టిక్ సర్జరీ చేసింది కూడా దేవాది దేవుడే. దేవునికి స్తోత్రం. దేవుడు నేర్పిన ఈ వైద్యము ప్రతి ఒక్క జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. దేవుడు వైద్య శాస్త్రాన్ని ముందుగా దేవుడే చేసిండు. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి, బిడ్డలను దీవించి ఆశీర్వదించి కృప చూపించి గొప్ప ధన్యత దయచేయండి తండ్రి. నీ బిడ్డలు ఏ రంగంలో ఉన్నా తండ్రి, వైద్యంలో ఉన్నా తండ్రి నాయన, ఎట్టు ఏ ఒక పనులు చేసినా వారిలో నీవు ఆశీర్వదించి యొక్క నామానికి ఘనత తెచ్చే బిడ్డలుగా నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.